Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో T G S R T C outsourcing contract association కాంట్రాక్టర్ల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి మెదక్ జిల్లాలో జరుగుతున్నటువంటి టీజీఎస్ఆర్టీసీ సమస్యలపై అధికారులతో చర్చించి సమస్యను తీర్చే విధంగా ముందుకు సాగుతామని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ అసోసియేషన్ హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో T G S R T C outsourcing contract association అధ్యక్షుడు ఇస్మాయిల్, జనరల్ సెక్రటరీ రాగం సూర్యప్రకాష్, ట్రెజరర్ సుభాష్, బైకర్ నవీన్ యాదవ్, తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ శ్రీనివాస్, మెదక్ జిల్లా అధ్యక్షుడు షఫీవుద్దీన్, జనరల్ సెక్రటరీ గుణవర్ధన్ గౌడ్, స్వామి అలీం, అశోక్ పాల్గొన్నారు.
మెదక్ రీజన్ కాంట్రాక్టర్లందరికీ నమస్కారములు. మేము స్టేట్ బాడీ నుంచి ఈరోజు మెదక్ రీజన్ రావడం జరిగినది. మెదక్ ఉన్న కాంట్రాక్టర్లందరికీ ఏమైనా సమస్యలు ఉంటే మా స్టేట్ బాడీ తరపు నుంచి ఎలాంటి సమస్యలైనా తీర్చడానికి మేము స్టేట్ బాడీ సిద్ధంగా ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఓకేనా? ఈరోజు మా మెదక్ ఆర్టీసీ కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టర్లు విన్నపం మేరకు మేము మెదక్ రీజన్కు రావడం జరిగింది. ఇందులో వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళ మంచి చెడు గురించి, వాళ్ళ ఐక్యత గురించి, స్టేట్ బాడీని వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ చేయడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మేము కూడా స్టేట్ బాడీని నుంచి ప్రోత్సహిస్తూ వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది.
వాళ్ళ కష్టాలు ఏమైనా?
వాళ్ళ వాళ్ళకి ఇంకా ఫర్దర్గా వాళ్ళకు సాధించాల్సిన వాళ్ళ సమస్యలను గురించి మేము బస్ భవన్ బస్ భవన్కు తీసుకెళ్లి వాళ్ళ హెడ్ ఆఫీస్ నుంచి మేము వాళ్ళని సాల్వ్ చేస్తామని మేము అష్యూరెన్స్ ఇచ్చడం జరిగింది. అట్లనే వాళ్ళకు ఇంకా ఏమన్నా స్టేట్ బాడీ నుంచి ఎటువంటి హెల్ప్ కావాలన్నా, ఎటువంటి సహాయ సహకారాలైనా మేము స్టేట్ బాడీ నుంచి వాళ్ళకు హెల్ప్ చేస్తామని, మా సహాయ సహకారాలు ఎప్పుడు వాళ్ళకు ఉంటాయని మేము ఈ విధంగా ఇప్పుడు మనవి చేస్తున్నాం.